ఒక విజన్ ఉన్న నాయకుడు చంద్రబాబు నాయుడు గారు, కనీసం పాలన అంటే ఏంటో తెలియని నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. ఇది నిన్న మొన్నటి వరకు తెలుగుదేశం పార్టీ నాయకులు చేసిన ప్రచారం. కానీ ఇప్పుడు సడన్ గా జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చిన పాలనా సంస్కరణలు ఏవైతే ఉన్నాయో వాటినే కంటిన్యూ చేస్తాం అనేలాగా చంద్రబాబు నాయుడు గారి ప్రకటనలు, ప్రధానంగా వాలంటీర్ వ్యవస్థ చుట్టూనే రెండు పార్టీలు రాజకీయాలు మొదలుపెట్టాయా? ఒక్కసారిగా వాలంటీర్ల మీద వచ్చిన ప్రేమ ఐదు వేలు కాదు, అవసరమైతే పదివేలు వరకు ఇస్తాను అని చెప్పడం చంద్రబాబు నాయుడు గారు ఏంటి అంటే ఒక ట్విస్ట్ ఏమన్నా ఇవ్వబోతున్నారా? లేదు వాలంటీర్ వ్యవస్థ అవసరం తెలిసొచ్చిందని అనుకోవాలా? ఆ వ్యవస్థను అసలు తీసుకొచ్చింది ఎవరు, ఏర్పాటు చేసింది ఎవరు, ప్రజల అవసరాల కోసం ప్రజలకు ప్రభుత్వానికి మధ్య ఒక వారధిలాగా పనిచేయించింది ఎవరు? ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి ఆలోచన మారిందా, లేదంటే వాలంటీర్ వ్యవస్థ యొక్క ఉపయోగం ఆయనకి తెలిసి వచ్చిందా? ఇదే అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సరే, ఇప్పుడు టీడీపీ చేస్తున్న ప్రచారం, బాబు గారు ఒక సిక్స్ కొట్టేశారు, మామూలుగా లేదు, ఇన్ని రోజులు కనీసం ఒక రూపాయి కూడా పెంచలేదు, ఇన్ని రోజులు వాళ్ళతో పని చేయించుకుని ఇప్పుడు ఏకంగా ఆయన వస్తే పదివేలు ఇచ్చేస్తున్నారు అనేది. ఇది నిజంగా సిక్స్ వచ్చినట్టు పాజిటివ్గా చూడాలా? మొన్నటి వరకు అసలు పాలనే చేత కాదు, జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన చేయడం రాదు అన్న చంద్రబాబు నాయుడు గారు ఆయన తీసుకొచ్చిన పాలనా సంస్కరణని కంటిన్యూ చేయబోతున్నారని అనుకోవాలా?
బాబు టీం ఎట్లా ఉంటుందంటే Hyderabad already well settled city, నడిచిపోతూ ఉంటుంది.
అవును, అంతే. ఇప్పుడు వాళ్ళు ఎవరు ఏం చేసినా చేయకపోయినా అది వెళ్ళిపోద్ది.
దాంట్లో కంపెనీలు వస్తూ ఉంటే అవన్నీ బాబు గారి వల్లనే అని ఎట్లా చెప్తారు? ఇప్పుడు అభివృద్ధి చెందిందంటే చంద్రబాబు వల్లనే. అంతకుముందు అసలు హైదరాబాద్ ఏముంది, తినేవాళ్ళ తినడానికి లేదేదో అనాగరికులు రోడ్డు మీద కుక్కల్ని పందుల్ని పీక్కు తింటారు అన్నట్టుగా చెప్తారు.
అవును
ఇక్కడ మనకి మిగతా ప్రాంతాల్లో ఉన్న వాళ్ళకి అదేంటో తెలియదు కదా హైదరాబాద్.
అవును
కాబట్టి ఇవాళ మీరు హైదరాబాద్ని చూస్తుందంతా బాబు వల్లే అంటే నమ్ముతున్నాం కదా.
అంతే.
కాబట్టి అదొక ఫినామినా, అంటే ఒక నేరేటివ్ థింకింగ్ అనమాట. ఇప్పుడు మనకి మొఘలులు వచ్చినే మనకి పరిపాలన నేర్పారు, బ్రిటిష్ వాడు రావడం వల్లనే భారతదేశం అని ఒక దేశం ఉంది, లేకపోతే అంతకుముందు దేశాలు దేశాలకు కొట్టుకు చచ్చేవాళ్ళు. ఇట్లాంటిది ఒక నేరేటివ్ ఎవడో చెప్తాడు, మనకేం తెలియదు.
అంతే.
తెలియనప్పుడు తెలిసినోడు ఎవడో చెప్పాడు, లేదా కొంచెం ఇన్షర్ట్ వేసుకుని కొంచెం హుందాగా ఉన్నోడు ఎవడో చెప్పాడు కాబట్టి మనం నమ్ముతాం.
అంటే అందరూ బ్లైండ్గా ఫాలో అవుతారా?
అది నమ్మారు ఇంతకాలం అంటున్నా. ఎక్కువ కాలం నమ్మడం తెలుగుదేశం పార్టీకి ఫెచ్చింగ్ ఏమైందంటే మీడియా, లేకపోతే మౌత్ పబ్లిసిటీ. అంటే మీడియాని చదివి మౌత్ పబ్లిసిటీ, మనం చూసేది ఏది పేపర్ చదువుతున్నాం, లేకపోతే ఇవి వింటున్నాం, అదే నలుగురు మాట్లాడుకుంటున్నాం.
అవును అవును
మనకి తెలియకపోయినా మనకు ఎవడో చెప్పాడు కాబట్టి మనం అదే నమ్ముతున్నాం. కాబట్టి అదే పర్సెప్షన్తో ఇప్పటిదాకా వెళ్ళింది. ఇంకొకటి ఏంటంటే ఈయనకి అపోజిషన్గా ఉన్నటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు వాళ్ళ వాళ్ళు కొట్టుకు చేస్తూ ఉంటారు ముఖ్యమంత్రి పదవి కోసం. వాళ్ళు వాళ్ళు ఒక ఇట్లాంటి ఆలోచన చెయ్యలే ఇంతకుముందు, ఏదో జన్మభూమినో శ్రమదానమో ఇట్లాంటివి చేయలేదు. కాబట్టి అప్పుడు విజన్ అన్నటువంటిది చంద్రబాబుదే కనబడేది.
అప్పటికి ఇంకొక మీడియా కూడా ఏం లేదు కాబట్టి ఆ రూట్లోనే నడిచింది. ఇప్పుడు రూట్ మారింది. వాస్తవంగా చంద్రబాబు తీసుకొచ్చిన పరిపాలనా సంస్కరణ ఏదైనా గొప్పగా చెప్పదగ్గింది ఒక్కటుందా మనం సరిగ్గా చూస్తే కనుక? ఆకస్మిక తనిఖీలు. ఒకప్పుడు చంద్రబాబుకి అది గొప్ప క్రేజ్. అకస్మాత్తుగా ఒక ఆఫీస్కి వెళ్ళిపోతారు, అక్కడ వెతుకుతారు, అన్నీ చూస్తారు, ఏ అంటారు, వార్నింగ్లు ఇస్తారు, ఆ చేతులు ఇట్లా ఏలు పెట్టి చూపెట్టేటువంటి కొన్ని వేల ఫోటోలు అప్పుడు బాగా పత్రికల్లో వైరల్ అయ్యాయి. కానీ అయ్యప్పటికి ఇంకా టీవీలోను సోషల్ మీడియా లేదు. ఆకస్మిక తనిఖీలకి వెళ్ళేవాళ్ళు కదా. నేను చాలా బాగా కవర్ చేశాను చాలా.
అంటే రెండు వేల నాలుగు ఆ టైంలో,
రెండు వేల నాలుగు ముందు, తొంభై తొమ్మిది రెండు వేల నాలుగు ముందు జన్మభూమి శ్రమదానమేమో పబ్లిక్ ఇన్వాల్వ్మెంట్ యాక్టివిటీ, ఈయన ఆకస్మిక తనిఖీలు అంటూ వెళ్ళేవాళ్ళు. మొదట్లో ఆకస్మిక తనిఖీలు అనేది చాలా పర్ఫెక్ట్గా ఉండేది. ఎట్లా ఉండేది అంటే, ఇప్పుడు విజయవాడ వచ్చినప్పుడు ఆయనకి ఈయన ఎటు వస్తున్నాడో ముందుగానే కనిపెడతారు వీళ్ళు. కనిపెట్టేసి ఆ రూట్లో సెటరైట్ చేసేస్తారు అంతా. అప్పుడు నా బోటోళ్ళు ఎవరో దూలగాళ్ళు ఉంటాం కదా, సార్ మీరు ఇక్కడికి వెళ్తే ఇదేముంటుంది సార్ ఆ ట్రెండ్ అని చెప్పి అవతలకి తీసుకెళ్తే అక్కడికి వెళ్ళి ఆఫీసర్ని మందలించినటువంటి సందర్భాలు అయ్యి ఉన్నాయి. తర్వాత రోజుల్లో చివరికి అది కాస్త ఒక ప్రహసన ప్రాయమైపోయింది. ఎట్లాగా అంటే ఆకస్మిక తనిఖీకి వస్తున్న చంద్రబాబు గారికి ఘన స్వాగతం అని పోస్టర్లు పెట్టడం అయింది, హోర్డింగ్స్. అట్లాంటిది చూసుకున్నాక ఆయనకే వెటకారం అనిపించింది, తగ్గించుకుంటూ వచ్చారు. పరిపాలనా సంస్కరణలో ఆయన చెప్పినటువంటి ఆయన హయాంలో జరిగిన రెండు ఆకస్మిక తనిఖీల ద్వారా వ్యవస్థను గాడిన పెట్టడం, ఐఏఎస్లు ఐపీఎస్లు వీళ్ళందరూ సరైన హానెస్ట్ ఆఫీసర్లని పొజిషన్స్లో పెట్టడం, వాళ్ళకి పూర్తి స్వేచ్ఛనీయడం, పార్టీలకు అతీతమైనటువంటి స్వేచ్ఛనీయడం, తద్వారా పరిపాలన ఆ రూట్లో సక్సెస్ఫుల్ ఆ రోజు. ఎందుకంటే కాంగ్రెస్ ఉన్నప్పుడు విచ్చలవిడిగా అధికార యంత్రాంగం అంటే కన్ఫర్డ్ ఐఏఎస్లు కన్ఫర్డ్ ఐపీఎస్లు పెట్టేసి వాళ్ళ ద్వారా పార్టీకి అనుకూలంగా పనిచేయించి రౌడీజాన్ని అది ప్రోత్సహించేవాళ్ళు. చంద్రబాబు వచ్చాక తన పార్టీ వాళ్ళనైనా సరే రౌడీల్ని అంగీకరించేవాడు కాదు. ఇది అప్పుడు మాకు బాగా గుర్తు, విజయవాడలో చెన్నుపాటి గాంధీ, డాంగే కుమార్ అని రౌడీ షీట్లు ఉండేవాళ్ళు, తెలుగుదేశం కార్పొరేట్లకు గెలుస్తుండేవాళ్ళు. సీట్లు మాత్రం కార్పొరేట్లుగా వాళ్ళకే ఇచ్చేవాళ్ళు, కానీ వాళ్ళని దగ్గరికి ఎంటర్టైన్ చేయనిచ్చేవాళ్ళు కాదు. అవసరమైతే పోలీస్ స్టేషన్ పిలవని పిలిచిన అడ్డుపడేవాళ్ళు కాదు, పార్టీ నుంచి కూడా కాపాడమనేవాళ్ళు కాదు. ఈవెన్ పోలీస్ స్టేషన్ దగ్గరికి ఎవరిని పోనిచ్చేవాళ్ళు కాదు. పార్టీ నాయకుడు ఎవడన్నా పోలీస్ స్టేషన్కి వెళ్తే వెంటనే పార్టీ అధ్యక్షుడి నుంచి ఫోన్ వస్తుంది, ఎవడు వెళ్ళమన్నాడు అని. ఆ స్థాయిలో వ్యవస్థను ఒక గాడిని పెట్టాడు ఆయన ఆ రోజున. అయితే అదే అది పరిపాలన గాడిన పడటం అది. దాన్ని తర్వాత వచ్చిన వాడు రాజశేఖర్ రెడ్డి ఇంకంతకంటే పవర్ఫుల్గా చేసుకెళ్ళాడు. దానివల్ల అంతకుముందు కాంగ్రెస్ పరిపాలనతో పోల్చుకుంటే చంద్రబాబు పరిపాలన బెటర్ అనిపించింది, చంద్రబాబు పరిపాలనతో పోల్చుకుంటే రాజశేఖర రెడ్డి పరిపాలన బెటర్ అనిపించింది. ఎందుకని ఈయనైతే ఇంకా ఆఫీసర్లకు పూర్తి స్వేచ్ఛ ఇవ్వడంతో పాటు ఎన్కౌంటర్లు లైక్ గుర్తుంది కదా వరంగల్లో యాసిడ్ పోసినటువంటి వాళ్ళని చంపేయడం, లేకపోతే ఇంకోటి ఇంకోటి. చంద్రబాబు టైంలో ఎన్కౌంటర్లు జరిగినాయి, అందుకని హీరో. ఆఫీసర్లు చేసిన ఎన్కౌంటర్ చంద్రబాబుని హీరోని చేసింది. ఈ టైంలో కూడా ఎన్కౌంటర్లు కొనసాగినాయి, ప్లస్ సంక్షేమం కూడా కొనసాగింది రాజశేఖర రెడ్డి. అందువలన రాజశేఖర రెడ్డి మరింత హీరో అయ్యాడు.
ఈ రెండిట్లో చూస్తే పరిపాలన పరంగా ఇద్దరు సమవుజ్జీలే. పరిపాలన ప్లస్ సంస్కరణ రాజశేఖర రెడ్డి ఫార్ములా, పరిపాలనా దక్షుడు చంద్రబాబు, అది ఆనాటి ఫార్ములా.
ఉమ్, అవును. హ్మ్. ఉమ్,
తర్వాత రెండు వేల పద్నాలుగు తర్వాత పరిపాలనా వైఫల్యం అన్నటువంటి చంద్రబాబుకి అతిపెద్దదైనటువంటి మైనస్.
ఉమ్,
మనం అనేది కూడా రెండు వేల నాలుగుకు ముందు చంద్రబాబు కావాలంట, చంద్రబాబు మీద మనకేం వ్యతిరేకత లేదు.
ఉమ్,
రెండు వేల పద్నాలుగు తర్వాత బాబు వ్యవస్థలకు అతీతంగా, వ్యవస్థలకి వికృత స్థానం, గతంలో కాంగ్రెస్ పార్టీ ఏం చేసిందో అదే చేసుకొచ్చాడు.
ఉమ్,
ఎట్లాగా మద్యం విచ్చలవిడితనం, బెల్ట్ షాపులు, పర్మిట్ రూమ్స్, ఈ ఇసుక అడ్డదిడ్డం ఉచితం అనేటువంటి పేరుతో నాయకులు అడ్డదిడ్డంగా పోలీస్ స్టేషన్లో వాళ్ళు ఇష్టం వచ్చినట్టు నడవడం, ఇవన్నీ.
ఉమ్,
దాంతో ఒకనాటి కాంగ్రెస్ పరిపాలనే కదా, రౌడీయిజాన్ని ప్రోత్సహించడం, ఫ్యాక్షనిజాన్ని ప్రోత్సహించడం, తన్నినటువంటి వాళ్ళని ఈయనే స్వయంగా కూర్చోబెట్టి పంచాయతీ చేయడం, చింతమనేని ఒక బోండా ఉమా ఇష్యూస్, సో ఇట్లాంటివన్నీ చేసినటువంటి సందర్భం, లేకపోతే అయ్యన్న పాత్రుడు గంటల మధ్యన, అంటే ఒక విచ్చలవిడితనం కాంగ్రెస్ టైంలో ఒకనాడు ఎట్లా ఉండేది అనేవాళ్ళు, అది ఈయన హయాంలో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యన వచ్చింది.
ఉమ్, హ్మ్. ఉమ్,
ఆ టైంలో ఈయన పరిపాలన దక్షత పోయింది.
అవును.
పవర్ఫుల్ ఆఫీసర్ ఎవడున్నాడు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో చూపించి సమర్థవంతంగా పరిపా పరిపాలన చేసినోడు ఎవడున్నాడు?
ఉమ్, ఉమ్,
ఒక మంచి ప్లానింగ్ చేసినటువంటి వాడు ఎవడున్నాడు? లేదు, చెయ్యని ఇలా.
అవును. ఉమ్,
అది చంద్రబాబుకి ఆనాటి మార్కులు మొన్నటితో పోయినాయి పద్నాలుగు పంతొమ్మిది.
ఉమ్,
పంతొమ్మిది తర్వాత జగన్మోహన్ రెడ్డి వచ్చాక ప్లాన్డ్ పరిపాలన, ఒకనాటి చంద్రబాబు పాత్ర వాళ్ళ జగన్మోహన్ రెడ్డి పోషిస్తూ అంతకంటే నాలుగింతలు ఎక్కువ తింటున్నాడు.
ఉమ్,
చంద్రబాబు నాయుడు ప్రజల వద్దకు పాలన, లేకపోతే అధికారులతో పనిచేయించడం, ఇట్లాంటి సిస్టమ్ ఏదైతే ఉందో ప్రజల వద్దకు పాలనకి కొత్త అర్థం చెప్పాడు.
అవును.
అప్పుడు ఏంటంటే రెండు నెలలకు మూడు నెలలకు ఒకసారి ప్రజల వద్దకు పాలన అని ఒకటి ఉండేది. ఆ ఏరియా ఎంఆర్ఓలు, ఆర్డీఓలు వాళ్ళందరూ కూడా ఆ ఊరు దగ్గరికి మీటింగ్ పెట్టుకోవాలి, నలభై ఐదు రోజుల పాటు అది పెట్టేవాళ్ళు, అక్కడికి రావాలి, దీర్ఘకాలిక సమస్యలు అక్కడ ప్రజలు ప్రస్తావిస్తారు, అప్పుడు పరిష్కారం. పరిష్కారం అయితే కాదు, ఏదో చిన్న చిన్న సర్టిఫికెట్ గిర్టిఫికెట్ ఇట్లాంటి ఆఫీస్ చుట్టూ తిరిగినా రాని అక్కడ అడిగితే కనుక తొందరగా ఇవయ్యా అని చెప్పడం అంతవరకు ఉండేది.
ఉమ్,
అంటే మనం వంద సమస్యలు ప్రస్తావిస్తే ఒక ఐదు సమస్యలు, మిగతా తొంభై ఐదు వింటారు కనీసం ఆ వేదిక మీద.
హ్మ్. ఉమ్,
అట్లా నడిచిన రోజుని గొప్పగా ఫీల్ అయ్యాం మనం.
ఉమ్,
అలా అలాంటి ప ప్రజల వద్దకు పాలన అన్నటువంటి సిస్టమ్ను ఇతను అసలు కంప్లీట్ శాంతం మార్చేశాడు.
ఉమ్,
ప్రజల ఇంట్లోకి పాలన తీసుకెళ్ళాడు.
ఉమ్,
ఏది వాలంటీర్ వ్యవస్థ అనేటువంటిది. ఇది అతను ఎలక్షన్స్ అప్పుడు చెప్తున్నప్పుడు నవ్వుకున్నా నేను, ఏందది ప్రతి నలభై మందికి ఇళ్ళకి ఒకరిని పంపిస్తాడంట, సాధ్యమయ్యే పనేనా, ప్లస్ అక్కడికే తీసుకెళ్ళిస్తాడంట అన్నటువంటిది నవ్వుకున్నాం. తీరా చూస్తే చేసి చూపించాడు. నలభై మంది ఇళ్ళ దగ్గరికి వెళ్ళాడు వాలంటీరు. పెన్షన్ ఒక్కటే కాదు చేసింది వాలంటీరు, సంక్షేమ పథకం అది కూడా పార్టీలకు అతీతంగా. ఇతను కనుక పొలిటికల్ బయాస్డ్ అయ్యినో పార్టీకి అనుకూలంగానో వ్యవహరించుంటే ఖచ్చితంగా వ్యతిరేకంగానే ఉండేది జనంలో.
ఉమ్,
కానీ లేదు, పరిపాలనా సంస్కరణల్లో జగన్మోహన్ రెడ్డి రెండు కీలకమైనటువంటిది, చంద్రబాబే కాదు భారతదేశ చరిత్రలోనే ఎవ్వడూ చేయనటువంటి పని చేసింది గ్రామ సచివాలయ వ్యవస్థ, వాలంటీర్ వ్యవస్థ, ఈ రెండు కూడా, వార్డు సచివాలయం, వాలంటీరు సిటీల్లోనే.
అవును. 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 అవును.
అంటే ఇది ఈ రెండిటికి తోడు హాస్పిటల్ హాస్పిటల్ సిస్టమ్ ప్రతి ఏరియాకి హాస్పిటల్ అన్నది ఏదైతే ఉందో సచివాలయ పరిధిలో, ఈ మూడు కూడా సంస్కరణలు కాదు, సాధారణ ప్రజల దగ్గరికి పరిపాలన ప్లస్ వాళ్ళ జీవితాల మెరుగు, ఇంకోటి ఆ స్కూళ్ళల్లో బాగు చేయటం.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
ఈ నాలుగింటిని ఇంకా ఎవడు ఎన్ని చెప్పినా ఎన్ని తిట్టుకున్నా లోపల తిట్టుకు లోపల పొగుడుకుంటూ బయట తిట్టుకోవాలి, లేదా మావాడు చెయ్యలేదే అని తిట్టుకోవాలి.
హ్మ్.
కానీ చంద్రబాబుని మావాడు చేసుంటే అదే జగన్మో చంద్రబాబు నాయుడు కనుక ఈ పని చేస్తుంటే, అరే ఆఫీసర్ని ఇంటి దగ్గరికి తీసుకొస్తేనే గొప్ప అన్నటువంటిది ఇంట్లోకే తీసుకొచ్చి పరిపాలన అందిస్తే గొప్ప కాకుండా ఎట్టుంటుంది ప్రాక్టికల్గా?
హ్మ్. హ్మ్. అవును.
ఇది అనగానే సూట్ కేసులు పంపించవచ్చు మనకి.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ పాయింట్ ఏంటి ఇక్కడ?
హ్మ్.
నిజం.
అవును.
ప్రజల వద్దకు పాలన గొప్పగా ఫీల్ అయ్యాం. ఇంతకు ముందు చంద్రబాబు మనకి హీరో, నేనైతే హీరోగానే ఫీల్ అయ్యేవాడిని.
హ్మ్.
ఎందుకంటే అది చూశాను దగ్గర నుండి ప్రజల వద్దకు పాలన టైంలో కానీ, లేకపోతే శ్రమదానం అప్పుడు, జన్మభూమి అప్పుడు ఆయన వస్తున్నాడంటే ఒక విజన్ ఉంటుంది, ఏదో ఆలోచన ఉంటుంది. అంటే మనం అంతకుముందు విన్నదానికి తోడు ఇది.
హ్మ్. అవును.
ఆ తర్వాత ఆరోగ్యశ్రీ ఫీజు రియంబర్స్మెంట్ తెచ్చినప్పుడు రాజశేఖర రెడ్డి అద్భుతం అనిపించాడు, ఎందుకంటే ప్రజల నిజమైన ప్రజల కష్టం చూడగలిగాడు అన్నటువంటి.
హ్మ్. అవును.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఈ సిస్టమ్ తీసుకొచ్చాక, అలాగే అన్న అన్న క్యాంటీన్ పెట్టినప్పుడు చంద్రబాబు నాయుడు మంచివాడు అనిపించాడు, ఎందుకని ఒక మంచి నలుగురికి అన్నం పెడుతున్నాడు అన్నాడు.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఈ నాలుగు వ్యవస్థలు అన్నటువంటిది జగన్ని ఫాలో అయ్యి తీరాల్సిందే చంద్రబాబు నాయుడు. మనం చాలాసార్లు చెప్తున్నప్పుడు దాన్ని తీసేస్తారు దా ఇది అన్నారు.
హ్మ్. అవును. హ్మ్.
ఇప్పుడు ఖచ్చితంగా ఫాలో అయ్యి తీరాల్సిందే అని చాలాసార్లు చెప్పాను నేను.
హ్మ్.
అదే జరిగింది కదా ఇప్పుడు.
కానీ వాలంటీర్లను కంటిన్యూ చేస్తూ అదే వ్యవస్థని కంటిన్యూ చేయడం వల్ల కలిసి వచ్చేది ఏంటి చంద్రబాబు నాయుడుకి ఇప్పుడు ఇప్పుడు స్టిల్?
అంటే అది కంటిన్యూ చేయకపోతే జనం అంటారు బేసిక్గా.
హ్మ్. అంటే ఎలక్షన్ ముందు స్టంటేనా, నిజంగా దాని అవసరం, నిజంగా పదివేలు ఇచ్చేసి వాళ్ళని కంటిన్యూ చేసే పరిస్థితి వస్తుందా రేపు?
అంటే ఈయన ఒక బురద రొచ్చులో కాలేశాడు.
హ్మ్.
అది ఈయనకేమవుతుందంటే ఫీడ్బ్యాక్ ఇచ్చేది నాయకులు.
హ్మ్.
వీళ్ళు సార్ ఆ వాలంటీర్ ప్రతి ఇంటికి సార్ నలభై మందికి సార్, ఆ నలభై మంది ఇళ్ళ దగ్గరికి వెళ్ళేటప్పటికి అన్నీ అందించాడు సార్, కానీ ఇప్పుడు jagan గారు అన్నీ ఇచ్చేసాడు సార్, ఇదే మాట్లాడతారు, jagan గారు అన్నీ ఇచ్చేసాడు సార్.
హ్మ్.
వాడు అది అందుకున్నటువంటి వాడు మనం వెళ్ళి అడుగుతుంటే అప్పుడు ముందు తెలుగుదేశంది ప్రజల వద్దకు ఇదని వెళ్ళారు కదా, ఇంటింటికి తెలుగుదేశం వెళ్ళినప్పుడు అక్కడికి వెళ్ళి మా హయాంలో అద్భుతం అంటే ఏందయ్యా మీ హయాంలో మాకేం వచ్చింది, ఈయన వస్తే వచ్చింది ఇది అనేటప్పటికి వీళ్ళందరూ వెళ్ళి చంద్రబాబు గారు చెప్పారు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. అవును. అవును. హ్మ్.
చెప్పాక ఈయన అట్టెట్ట వెళ్ళినాయ్యా అని అడిగాడు.
హ్మ్.
వాలంటీర్ ద్వారా వెళ్ళినాయి సార్ అన్నారు.
హ్మ్.
అంటే అసలు ఆ వాలంటీర్ వ్యవస్థను తీసేస్తే అయిపోలా?
హ్మ్.
అంటే ఏదైతే ఆ స్కీమ్స్ని ప్రభుత్వం దగ్గరికి చేరుస్తుంటే ఆ చేర్చే వంతెనని తగ్గొట్టేస్తే సరిపోద్ది కదా అని ఈయన ముందు బిగిన్ చేశారు.
హ్మ్. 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 అదే. హ్మ్.
మనం అప్పుడే చెప్పాం, మన డిబేట్లో కూడా మాట్లాడుకున్నాం, అది చేస్తే చేయగలుచుకున్నట్టే, వాలంటీర్ లేకుండా మేము పరిపాలన చేస్తాం దమ్ముంటే చెప్పమనంటే రేపు పొద్దున్న చూద్దామని చెప్పాను నేను ఆ రోజు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సీన్ కట్ చేస్తే ఈయనకి మీద వెంటనే ప్రెషర్ రాగానే ఈయన డౌన్ ప్లే చేసేసి ఆ తిట్టేదేదో పవన్ కళ్యాణ్కి అప్పచెప్పాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ముందు ఏమన్నారు వాలంటీర్ని, మగ మొగుళ్ళింటికి నుంచి బయటికి వెళ్ళాక తలుపులు కొడతారు, అసలు ఆడేవాడు, ఆ వ్యవస్థ ఏంటని.
హ్మ్. అవును.
ఆ తర్వాత ఒక పది పాతిక మందితో మహామేధావులు అన్నటువంటి వాళ్ళతో ఇది పంచాయతీ వ్యవస్థ నాశనం అయిపోయింది, కార్పొరేషన్ వ్యవస్థ నాశనం అయిపోయింది అంటూ ఉపన్యాసాలు ఇప్పించారు.
అవును.
నేను అప్పుడు కూడా చెప్పా, ఆ వ్యవస్థ అనేది ఇప్పుడు ఒకప్పుడు జడ్పీటీ జిల్లా పరిషత్ వ్యవస్థ ఉంది, తర్వాత మండల పరిషత్ వ్యవస్థ వచ్చింది, పంచాయతీ వ్యవస్థ, ఇవన్నీ ఎందుకు పెట్టాము?
హ్మ్.
ఒక వ్యవస్థ కంటే ఇంకొక వ్యవస్థ ఇంకా ప్రజలకు చేరువాడు, ఇది ఇంకా ఇంటి బాగా పూర్తిగా డీప్గా తీసుకెళ్లేది.
అవును. హ్మ్.
మరి ఎందు ఇది ఎందుకు తప్పు పడతారు? పంచాయతీ దగ్గరికి ఎందుకు వెళ్తాం, మన ఊర్లోనే పని జరుగుతుంది.
అవును.
అదే గ్రామ సచివాలయ వ్యవస్థ, వార్డు సచివాలయ వ్యవస్థ ఇంకా దగ్గరకు వచ్చినప్పుడు ఎందుకు వద్దంటారు అని నేను ఇంతకుముందు కూడా మాట్లాడాను.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అదే కదా జరిగింది.
హ్మ్.
దాని కాన్సెప్ట్తోనే ఇప్పుడు వాలంటీర్ వ్యవస్థ అన్నటువంటిది కానీ గ్రామ సచివాలయ వ్యవస్థ కానీ ఇవి తీసేసే దమ్ము ఎవరికి లేదని చెప్పుకున్నాం.
హ్మ్.
ఇప్పుడు ఏం చెప్తున్నారు?
హ్మ్. హ్మ్.
అదే గ్రామ సచివాలయ వ్యవస్థ కరెక్ట్, అదే వాలంటీర్ వ్యవస్థ కరెక్ట్, ఇవి రెండు లేకపోతే దెబ్బని చంద్రబాబు గ్రహించారు.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే ప్రజలు చేత్కరిస్తున్నారు ఆ రెండు తీసేస్తాం అనేటప్పటికి.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఇప్పుడు అలాగని వెంటనే లేదు అది మేము కొనసాగిస్తామంటే నవ్వుతారు.
హ్మ్.
ఎందుకు ఆడవాళ్ళని అమ్మాయిల్ని అంటే పవన్ కళ్యాణ్ ద్వారా రెచ్చగొట్టి వాలంటీర్లను కొట్టించి ఒక సివిల్ వార్ తెద్దామని చూశారు.
హ్మ్.
ఎట్లాగా మీ ఇళ్లలో ఉన్నటువంటి లేడీస్ గురించిన సమాచారం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి ఇచ్చి లేపుకెళ్తున్నారు అని చెప్పలా, కిడ్నాపులు చేపిస్తున్నారని అలాంటి దుర్మార్గమైన మాటలు మాట్లాడినా జనం అసలు పట్టించుకోలే.
హ్మ్. అవును. అవును. హ్మ్. హ్మ్.
కాబట్టి దాన్ని కవర్ చేయడానికి ఇక ఇప్పుడు ఏంటయ్యా అంటే వాలంటీర్లు అనేటువంటి వాళ్ళు మోడీ కంటే వాలంటీర్కి ఎక్కువ ఇంపాక్టు, చంద్రబాబు కంటే వాలంటీర్కి ఎక్కువ ఇంపాక్టు, పవన్ కళ్యాణ్ కంటే వాలంటీర్కి ఎక్కువ ఇంపాక్ట్, ఇలా ముగ్గురు కలిశారని ఓటేస్తారనుకుంటే వర్కౌట్ కావట్లేదు.
హ్మ్. హ్మ్.
వాలంటీర్ అనేటువంటి వాడు రాకపోతే నా ఇంటికి నష్టమని జనం భావిస్తున్నారు అని గ్రహించి ఏ రాబిన్ శర్మో చెప్పుంటాడు.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఇప్పుడు అర్జెంటుగా వాలంటీర్లని సాటిస్ఫై చేయాలి.
హ్మ్.
వాళ్ళకే ఐదు వేలు అయింది మీకు, పదివేలు నేను ఇస్తా, అట్లాగే సచివాలయ వ్యవస్థ కొనసాగిస్తా.
హ్మ్. హ్మ్.
ఆయన కొనసాగించేది సచివాలయ వ్యవస్థ తీసే దమ్ము ఉంటుందా?
అది కొనసాగుతానే ఉంటది.
ఇక ఎవడన్నా తీయగలుగుతాడేక?
అది కొనసాగుద్దది. అదే అదే. హ్మ్.
అయితే గీతే ఇంకో దాంట్లో విలీనం చేస్తే జనం బూతులు తిడతారు. ఇక వాలంటీర్ వ్యవస్థను కొనసాగిస్తా, అట్లాగే సంక్షేమ పథకాలు కొనసాగిస్తాం.
అంతే. హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి ఇదివరకటి రోజుల్లో చంద్రబాబు విజన్ని తర్వాత రాజశేఖర రెడ్డి ఫాలో అయితే.
కానీ ఇక్కడ అంటే నిజంగా వాలంటీర్ నామస్మరణ అయితే జరుగుతుంది. ఇప్పుడు ఆయన ఏ ఉద్దేశంతో చేస్తున్నారో లేదంటే వాళ్ళని ఆకట్టుకుంటే ఓట్లు పడతాయి. ఈ పదివేలు ఇవ్వడం అనేది సాధ్యం వద్దా? ఒకసారి ఆయన మాటలు ఏమన్నా మతలబు వినిపిస్తుంది. ఒకసారి బాబు గారు మాట్లాడిన మాటలు.
అదే మరి ఎన్డీఏ మేమందరం మూడు పార్టీల కూటమి మీకు హామీ ఇస్తున్నాం. మీ ఉద్యోగాలు తీసేయం, వాలంటీర్ వ్యవస్థ కొనసాగిస్తామని మరొక్కసారి మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఉగాది రోజున, పండుగ రోజున తీపి కబురు మీకు అందరికీ ఇస్తాం. ఐదు వేలు కాదు, మీకు రాబోయే రోజుల్లో పదివేల రూపాయలు పారితోషికం ఇచ్చే బాధ్యత మాది.
ఈయన అన్నది ఇదే, రాబోయే రోజుల్లో పదివేల రూపాయలు పారితోషికం అంటున్నారండి. అది అంటే కనీస వేతనం వేరు, గౌరవ వేతనం వేరు. పారితోషికం అంటే ఏమన్నా ఒకసారి రాబోయే రోజుల్లో పదివేలు గిఫ్ట్ ఏమన్నా ఇచ్చి వదిలేస్తారా, దాన్ని కంటిన్యూ చేస్తారు?
పారితోషికం అంటేనే ఇప్పుడు వాళ్ళకి ఇచ్చేది వీళ్ళు ఇచ్చేది పారితోషికమే కదా.
ఉమ్.
వాళ్ళకి ఇచ్చేటువంటి జీతం పదివేల రూపాయలు అంతే.
గౌరవ వేతనం ఐదు ఐదు వేలు. ఉమ్, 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 ఉమ్.
అది పదివేలు ఇస్తామంటారు. అది బేసిక్గా ఏంటంటే వాలంటీర్లు ఇప్పుడు ప్రభుత్వ వ్యతిరేకత ఎట్లా సృష్టించాలన్నటువంటిది చంద్రబాబు గారి అనుకూల మీడియా ఒకవైపున, పవన్ కళ్యాణ్ ఒకవైపున, బీజేపీ ఒకవైపున, షర్మిల ఒకవైపున, వీళ్ళందరూ ఎవరు కృషి వాళ్ళు చేస్తారు.
అవును.
ఆ వ్యతిరేకత సృష్టించిన ఎంత సృష్టించినా కూడా ఈ భయం ఉంది వాలంటీరు ఇది కాబట్టి లేదు వాలంటీర్ని తీయట్లేదు, ఇంకా ఎక్కువ సంక్షేమం ఇస్తాడు jagan కంటే.
ఉమ్. ఉమ్. ఆ, మెయిన్ ఇది. ఉమ్. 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 ఉమ్.
అంటే ఇప్పుడు jagan మీద ద్వేషాన్ని సృష్టించడం ఒక ఎత్తు, jagan లేకపోయినా పథకాలన్నీ వస్తాయిలే, ఇంకా అంతకంటే ఎక్కువ వస్తాయిలే అనేటువంటి ఫీలింగ్ని కల్పించడం మరొక ఎత్తు.
ఉమ్. కొద్ది రోజుల క్రితం ఇదే చంద్రబాబు నాయుడు గారు, దాని మీద మనం కూడా మాట్లాడుకున్నాం, ఇరవై వేల నుంచి నలభై వేల వరకు సంపాదించుకునే మార్గాలు చూపిస్తాం అన్నారు ఇదే వాలంటీర్లకి. ఇప్పుడు పదివేల వరకు వేతనం ఇస్తాం అంటున్నారు. నిజంగా అంత ఇచ్చి వీళ్ళతో ఇంతకు మించి కొత్తగా ఏమన్నా పనులు చేయించుకుంటారా, లేదంటే ఇది కూడా ఒక ఉపాధి అవకాశంలో భాగంగా పదివేలు అని అనుకోవాలి?
ఏం లేదు, అది ఒక రొటీన్ డైలాగ్. ఆయన ఇదివరకు మనల్ని అందరినీ కోటీశ్వరులు చేయలేదా ఏంటి, లక్షాధికారులు చేయలేదా?
ఉమ్.
ఆయన చేసేస్తాడని చేసేయగలడు అంతే.
ఉమ్.
బేసిక్గా ఆయనకైనా ఊహ అట్లాగా ఉంటుంది.
ఉమ్.
ఆయన ఏదన్నా అంటే వెనకాలనే టంకులేసేటటువంటి వాళ్ళు ఇంకేముంది చంద్రబాబు నువ్వు తింటున్నావు, నువ్వు ఉద్యోగం చేస్తున్నావు మా వాళ్ళని అని చెప్తారనమాట.
ఉమ్. ఉమ్.
కాబట్టి అట్లాగే చెప్పేది. రేపు ఇప్పుడు యాభై వేల రూపాయలు తెప్పించేగాడికి ఇంత ముందు ఎందుకు తెప్పించలేకపోయాడు ఒక్క యువతరానికి యాభై వేలు?
అదే. ఉమ్.
ఇప్పుడు ఇక్కడి నుంచి సాఫ్ట్వేర్లు స్కిల్ ఏ ఏమైనాయి వెళ్ళి పదివేలు పదిహేను వేలకి చేరి ఆ తర్వాత నిదానంగా పెంచుకున్నారు ఎవడికాడు ఎవడన్నా వెలుగు వెలిగేశారు అప్పుడు.
స్కిల్ స్కిల్ డెవలప్మెంట్. ఉమ్. ఉమ్. ఉమ్.
అప్పుడు యాభై వేలు ఇంతమంది యువతకి సాధించలేనటువంటి ఆయన ఇప్పుడు అర్జెంటుగా యాభై వేల రూపాయలు ఇలాగ సంపాదించి పెడతాడా?
ఉమ్. ఉమ్.
ఎందుకు ఎక్కడ ఎందుకు? ఇప్పుడు వాళ్ళ దీంట్లో ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు కదా జన్మభూమి కమిటీలో వాళ్ళు, వాళ్ళకి యాభై వేలు సంపాదించి పెట్టాడు ఆయన.
ఉమ్. ఉమ్. అవును. ఉమ్.
జన్మభూమి కమిటీలో వాళ్ళు వాళ్ళే కదా, దీనికోసం కష్టపడ్డారు కదా, మరి వాళ్ళకి ఏమన్నా నెలకు యాభై వేలు సంపాదించుకుని ఏర్పాటు చేయగలరు?
అవును. అంటే ఈ మాట కూడా వస్తుందని అదేం ఉండదని చెప్పే ప్రయత్నం. అంటే బాబు గారు వస్తే మళ్ళీ జన్మభూమి కమిటీలు వచ్చేస్తే వాలంటీర్ వ్యవస్థ ఉండదని ప్రచారం బాగా జరుగుతుంది కదా, అదేం కాదు, ఇదే వ్యవస్థను మేము కంటిన్యూ చేస్తాం,
ఇది కంటిన్యూ చేస్తాము అంటే తీసేస్తారన్న ఫీలింగ్ మొన్న ఎప్పుడైతే పెన్షన్లు ఆపేశారో, వృద్ధులు ఎప్పుడు సచివాలయాల దగ్గరికి వెళ్ళారు.
ఆ. ఉమ్, ఉమ్, అవును. ఉమ్.
అంతకుముందు jagan ఎంత చెప్పినా కొంత ఇంకా సందిగ్ధత ఉంది.
ఉమ్. అవును.
అయిపోయినాయి. ఇప్పుడు ఈ తీసుకునే వాళ్ళలో తెలుగుదేశం వాళ్ళు ఉన్నారు, జనసేన వాళ్ళు ఉన్నారు, బీజేపీ వాళ్ళు ఉన్నారు, కమ్యూనిస్టులు ఉన్నారు, కాంగ్రెస్ వాళ్ళు ఉన్నారు, అందరూ ఉన్నారు కదా.
ఉమ్, ఉమ్, ఉమ్.
కాబట్టి ఎవడికి వాడే ఓటేసుకుందాంలే, ఎవడొచ్చినా ఇస్తాడులే అనేటువంటి రూట్లో ఉన్నారు.
ఉమ్. ఉమ్.
కానీ ఎప్పుడైతే మొన్న వాలంటీర్లను ఆపేయించడము దాంట్లో చేస్తే మొట్టమొదటి వీళ్ళు ఏం ప్రయత్నించారు, అబ్బాయి వాలంటీర్లు మేం కాదు చేయించింది, జగనే చేయించాడని చెప్దాం అనుకున్నారు.
ఉమ్. ఉమ్.
అది ఎక్కలేదు జనానికి.
ఉమ్.
ప్లస్ ఎప్పుడైతే సచివాలయాల దగ్గరికి వెళ్ళి మనుషులు చచ్చిపోవడం బిగినైందో అది జనాలందరూ కూడా చంద్రబాబునే దోషిగా చూశారు కానీ jagan అనుకోలే.
అవును. అదే.
దాంతో ఇప్పుడు అర్జెంటుగా అది డైవర్ట్ కావాలంటే లేదు పదివేల రూపాయలు కొత్త చర్చ రావాలి. రెండోది ఇంకా అంతకంటే మెరుగు. ఇంకోటి ఇప్పుడు ఈ వాలంటీర్లో కూడా ఇంతకుముందు అందరూ వైసీపీ కార్యకర్తలే అనుకున్నారు. మొన్న ఈనాడే రాసింది కదా మూడు పాయింట్ మూడు శాతం మంది రాజీనామా చేశారు, మిగతా వాళ్ళు చేయలేదని. అంటే అప్పుడు అర్థమై ఉంటది ఎవడు పడితే వాళ్ళని పట్టుకుని వచ్చారు, దాంట్లో పనిచేస్తానన్న వాళ్ళని పట్టుకొచ్చారు తప్పించి అందరూ పార్టీ కార్యకర్తలేం కదా.
మూడు పాయింట్ మూడు శాతం వైసీపీ వాళ్ళేనా?
ఇంకోటి ఐదు వేల రూపాయలకి ఎందుకు కార్యకర్త పనిచేస్తాడండి?
ఒక బిస్కెట్ వేసారా చంద్రబాబు నాయుడు గారు? ఈ ప్రకటనతో వైసీపీ ఏమన్నా భయపడాల్సిన అవసరం ఉందా?
ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి భయం ఏమి ఉండదు, కానీ అప్రమత్తం అవ్వాల్సి ఉంటుంది. అది భయపడదు కాకపోతే అప్రమత్తం అవ్వాల్సి ఉంటుంది. ఎందుకంటే ఇట్లాంటి హామీలు ఇప్పుడు నాలుగు వేల రూపాయలు పెన్షన్ కావచ్చు, యాభై సంవత్సరాలకే బీసీలకి నా నాలుగు వేల రూపాయలు, అట్లాగే వాళ్ళకేది దివ్యాంగులకి ఇస్తానన్నటువంటి ఆరు వేల రూపాయలట.
పెన్షన్, అవును అవును, పద్దెనిమిది ఏళ్ళకా? అవును, ఆరు వేల రూపాయలు.
ఇవి సహజంగా చర్చకు వస్తాయి. అట్లా ఇప్పుడు వాలంటీర్లకైనా సరే. కాబట్టి ఒకటి ప్రభుత్వ వ్యతిరేకతను సృష్టిస్తూ రెండో పక్కన ఇది చేస్తున్నప్పుడు ఎలక్షన్ దగ్గరకు వచ్చేసింది, ఖచ్చితంగా థ్రెట్, పెద్ద థ్రెట్.
ఒక థ్రెట్ అయితే నార్మల్గా ఉంటది వైసీపీకి. రేపు మేనిఫెస్టోలో దీని గురించి ఏమన్నా అలర్ట్ అవ్వాల్సిన అవసరం ఉందా జగన్మోహన్ రెడ్డి గారు?
చూడాలి మరి ఆయన చేస్తాడా చేయడా అంటే.
ఆయన కూడా వాలంటీర్లకు మేము పెంచుతామనో ఏదో ఒక
చంద జగన్మోహన్ రెడ్డి మేనిఫెస్టో ఇష్యూ నాకు కనబడుతున్నటువంటి అంశం వల్ల ఎక్కువ అంటే బాబు చెప్పిందని చేస్తే అదిగో మాది కాపీ కొట్టారంటారు కదా, అందుకని ఈ రూట్లో పోదలుచుకోలేదు.
అంతే. అవును,
అది ప్లస్సా మైనస్సా అన్నటువంటిది రేపు తేలుతుంది.
రైట్, చూద్దాం. మొత్తం వాలంటీర్ల చుట్టూ రాజకీయం అయితే ప్రస్తుతం నడుపుతున్నాయి రెండు పార్టీలు. ఎవరికి వాళ్ళు ఆఫర్లు ఇస్తున్నారు అంటే వైసీపీ ఇంకా ఎటువంటి ఆఫర్ ఇవ్వలేదు, కానీ మొన్న ఆయన చేసిన ప్రకటన, ఆయన అధికారంలోకి రాగానే జగన్మోహన్ రెడ్డి గారు మొదటి సంతకం వాలంటీర్ వ్యవస్థను పునరుద్ధరిస్తూ సంతకం పెడతాను అనేది. అలాగే ఈయనైతే ఏకంగా పదివేలు ఇస్తామని చెప్తున్నారు. మరి ఈ వాలంటీర్ నామస్మరణ వెనక రాజకీయం ఏంటో చూడాలి.